అందరికీ నమస్తే అండి. తెలంగాణ అసెంబ్లీలో నిన్న రేవంత్ రెడ్డి గారు చేసిన ఒక ప్రకటన ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద రాజకీయ దుమారానికి కారణమైంది. నిజానికి ఇది ఇల్లాజికల్ అండ్ ఇల్లీగల్. రేవంత్ రెడ్డి గారు అక్కడ రాజకీయ ప్రయోజనాల కోసమో లేదా అక్కడ తను ఒక పెద్ద వివాదం నుంచి తప్పించుకోవడం కోసమో చంద్రబాబు గారి మీద చంద్రబాబు నెత్తి మీద ఒక పెద్ద బండ వేస్తారు, ఆంధ్రప్రదేశ్ మీద ఒక పెద్ద బండ వేస్తారు. ఆయన ఏం మాట్లాడారంటే,
నేను చంద్రబాబు నాయుడు గారి మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపిచ్చిన అధ్యక్ష, నా చరిత్ర ఇది, నీ నీతి గది. ఇవాళ నేను సూటిగా చెప్పదలుచుకునే వేదిక మీద నుంచి రెండు రాష్ట్రాల మధ్యలో మంచి వాతావరణం ఉండాలని ఇప్పటి వరకు నేను సాధించిన విజయాన్ని కూడా నేను చెప్పుకోలేదు అధ్యక్ష. సూటిగా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేసిన నేను, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీరు ఆపితే మేము ఏదైనా విషయాల మీద చర్చకు వస్తాము, లేకపోతే మీతో చర్చించడానికి అవకాశం లేదు. మొట్టమొదట 3 టీఎంసీలు పర్ డే అక్రమంగా నిర్మిస్తున్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను మీరు ఆపండి అని మేము వారిని క్లోజ్ రూమ్ లో అడిగితే మా మీద గౌరవంతో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేసండి అధ్యక్ష. మీరు ఈ రోజు నిజ నిర్ధారణ కమిటీని సభ నుంచి పంపించండి. కూనంనేని సాంబశివరావు గారిని.
సో అదే రేవంత్ రెడ్డి గారు చెప్పిన అంశం. దాన్ని వైసీపీ అనుకూల మీడియా, సాక్షిలో కావచ్చు, ఇంకొన్ని మీడియాలో బాగా హైలైట్ చేస్తూ ప్రచురించారు. నిజంగా అది పెద్ద ఆయుధమే కదా. అంటే రేవంత్ రెడ్డి గారితో స్నేహం కోసం లేదా తెలంగాణకు మేలు చేయడం కోసం ఇక్కడ రాయలసీమకు చంద్రబాబు గారు ద్రోహం చేశారు, రాయలసీమకు రావాల్సిన నీటి ప్రాజెక్టును, లిఫ్ట్ ఇరిగేషన్ చంద్రబాబు గారు అడ్డుకున్నారు అనేది రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రకటన ద్వారా వైసీపీ మీడియా అందుకున్న అంశం. అయితే ఇక్కడ కొన్ని మనం నిజాలు మాట్లాడుకోవాలి. నిజంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు జరుగుతుంటే వాటిని చంద్రబాబు గారు ఆపేస్తే అప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పింది నిజమవ్వాలి. అసలు ఈ పనులు మొదలయ్యాయా? జస్ట్ ప్రపోజల్ పెట్టారు. ఎప్పుడు 2019 2020లో వైసీపీ అధికారంలోకి వచ్చిన కొత్తలో రోజుకి 3 టీఎంసీలు శ్రీశైలం నుంచి రాయలసీమకు రోజుకు 3 టీఎంసీలు లిఫ్ట్ చేయడానికి, ఎత్తిపోతల ద్వారా తరలించడానికి ఒక ప్లాన్ చేశారు. అప్పుడు కేసీఆర్ గారే దీన్ని అడ్డుకున్నారు, దీన్ని యాక్సెప్ట్ చేయలేదు. దాంతో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు 2 దఫాలు చర్చించారు. సో అప్పుడు కేసీఆర్ గారు అప్పుడు ఎప్పుడు మేబీ నాకు కరెక్ట్ డేట్ గుర్తులేదు, 2020 ఆగస్టు 19 ఆగస్టులోనో కానీ కేసీఆర్ గారు ఒకసారి రోజా గారి ఇంటికి వచ్చి అక్కడ లంచ్ చేసిన తర్వాత బయటకు వచ్చి మాట్లాడి, మేము రాయలసీమ ఎత్తిపోతలకు మేము వ్యతిరేకం కాదు, మేము అనుకూలమే అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చి మరి ఆ తర్వాత ఎన్జిటికి కంప్లైంట్ చేశారు, సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అంటే ఇక్కడికి వచ్చారు, మేము రాయలసీమ ఎత్తిపోతలకు అనుకూలమే అని చెప్పారు. కానీ ఆ తరువాత తెలంగాణ సుప్రీంకోర్టులో కంప్లైంట్ చేయడం అండ్ ఎన్జిటికి కంప్లైంట్ చేయడం ఇవన్నీ జరిగాయి.
దాంతో అసలు ఈ రాయలసీమ ఎత్తిపోతలకు పర్యావరణ అనుమతులు లేవు, మీరు కొనసాగించడానికి వీల్లేదు అని చెప్పి ఎన్జీటీ ఆపింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ పనులేమీ మొదలు కావట్లా. సో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ పనులు స్టార్ట్ అవ్వాల, జస్ట్ ప్రపోజల్ పెట్టారు, రెడీ అయ్యారు. కానీ అప్పుడు తెలంగాణ అభ్యంతరంతో ఆగిపోయింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా ఆ ఆగిపోయిన స్థితి ఆగిపోయినట్టే ఉంది తప్ప జరుగుతున్న స్థితి ఆగిపోలేదు. అయితే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, నేను ఆపించాను, నేను చంద్రబాబు గారికి చెప్పడం వల్ల ఆగిపోయాను అన్నారు. ఎవరైనా రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడే, తనను తాను డిఫెండ్ చేసుకోవడానికి, తనను తాను ఆత్మరక్షణలో ఉన్నప్పుడు ఎదుటివాడి మీద రాయి వేసేయడం అలవాటే రాజకీయ నాయకులకి. అది సొంత పార్టీలో అయినా జరిగేది అదే. సో ఇక్కడ తెలంగాణ రాజకీయాల్లో ఆయన డిఫెన్స్లోకి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఆయన ఆయన రక్షించుకోవడానికి ఆయన అలా మాట్లాడారు. ఎందుకంటే మీరు కూడా ఏఐలో సెర్చ్ చేయండి, గూగుల్లో సెర్చ్ చేయండి, రాయలసీమ ఎత్తిపోతల పనులేమీ జరగట్లేదు. అవి జరగట్లేదు కాబట్టే చంద్రబాబు నాయుడు గారు గోదావరి బనకచర్ల తీసుకొచ్చారు. రాయలసీమ లిఫ్ట్ ఉద్దేశం ఏంటి? శ్రీశైలం నుంచి రాయలసీమకు నీటిని మళ్లించడం. కానీ చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చాక రాయలసీమ లిఫ్ట్ గురించి ఎక్కడా మాట్లాడలా, మేము వాటిని పూర్తి చేస్తామని ఎక్కడా చెప్పలా. పోలవరం బనకచర్ల అన్నారు. అంటే గోదావరి నీటిని బనకచర్లకు తీసుకువెళ్తాం అన్నారు. కానీ దానికి తెలంగాణ అభ్యంతరం వ్యక్తం చేయడంతో దాన్ని ఆపేసి గోదావరి నీటిని నల్లమల సాగర్ వరకు తీసుకెళ్తామని చెప్పి సెకండ్ ఆప్షన్ పెట్టారు. సో ఇది ప్యూర్లీ కేంద్ర జలవనరుల శాఖకు సంబంధించిన అంశం, నదీ జలాల పంపిణీ ట్రైబ్యునల్లకు సంబంధించిన అంశం, ఇద్దరు ముఖ్యమంత్రులకు సంబంధించిన అంశం కాదు. ఇద్దరు కూర్చుంటే పరిష్కారం అయ్యే అంశం కాదు. ఇద్దరు కూర్చుంటే పరిష్కారం ఎప్పుడవుద్ది? కేంద్రం స్థాయిలో ఎటువంటి ఫిర్యాదులు లేనప్పుడు, సుప్రీంకోర్టులో అండ్ ఎన్జీటీలో ఎటువంటి అభ్యంతరాలు, ఎటువంటి ఫిర్యాదులు వేయనప్పుడు. కానీ వీళ్ళు ఆల్రెడీ వేసారుగా, సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు, కేంద్ర జలశక్తి సంఘానికి కంప్లైంట్ ఇచ్చారు, ట్రైబ్యునల్లో కంప్లైంట్ వేశారు, ఎన్జీటీలో కంప్లైంట్ పెట్టారు. అక్కడ కంప్లైంట్లు అలాగే ఉన్నాయి. ఇక్కడ వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడితే ఎక్కడ సాల్వ్ అవుద్ది? అవేమీ లేనప్పుడు వీళ్ళు కూర్చొని మాట్లాడాలి. సో అవ్వలేదన్నమాట. సో ఓవరాల్గా చెప్పేది ఏంటంటే ఈ రాయలసీమ లిఫ్ట్ అనేది ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్ అయితే కాదు. దీన్ని వైసీపీ హయాంలో ప్రపోజ్ చేశారు, వైసీపీ హయాంలోనే ఆపేశారు, స్టార్ట్ చేయలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాయలసీమ లిఫ్ట్ అనే దాన్ని పూర్తిగా పక్కన పెట్టి గోదావరి బనకచర్ల, పోలవరం బనకచర్లని తీసుకొచ్చారు. దాన్ని కూడా తెలంగాణ అభ్యంతరం వ్యక్తం చేయడంతో, దానికి కేంద్రం కూడా కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు పోలవరం నల్లమల సాగర్ దీన్ని తీసుకొస్తున్నారు, అనుసంధానం అన్నమాట. సో ఇది ప్యూర్లీ ఒక రాజకీయ ప్రాపగండా కోసం ఆయన చేసిన ఇదనమాట. అందుకే నిన్న రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రకటన మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇమీడియట్గా రియాక్ట్ అయింది. చూడండి, ఈరోజు ఒక వార్త కూడా వచ్చింది. The Andhra Pradesh government has firmly rejected Telangana chief minister A Revanth Reddy's assertion that the coalition government in Andhra Pradesh halted the Rayalaseema lift project to protect Telangana's interests, calling the remarks factually incorrect and misleading. అంటే రేవంత్ రెడ్డి గారు ఇన్కరెక్ట్ స్టేట్మెంట్ అండ్ మిస్లీడ్ ఇచ్చే స్టేట్మెంట్ అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అఫీషియల్గా నోట్ ఇచ్చిందనమాట, రేవంత్ రెడ్డి గారు చెప్పింది తప్పు అని. Responding to statements made by Revanth Reddy, the AP government clarified that his claim that the project was stopped at his request and out of respect by Chief Minister N. Chandrababu Naidu has no basis in truth. Official said that project suspension and had nothing to do with the present government's decision or political concentrations. అర్థమైందిగా? ఈ గవర్నమెంటు దానికి సంబంధించి ఏమీ మొదలు పెట్టలేదు లేదా ఆపలేదు, అన్నీ గత ప్రభుత్వంలోనే జరిగాయి. రేవంత్ రెడ్డి గారు అలా మాట్లాడడం ఆయనకు ఆయన ప్రాజెక్ట్ ప్రొటెక్ట్ చేసుకోవడానికి మాట్లాడిన అంశాలు మాత్రమే. సో ఇది రేవంత్ రెడ్డి గారు తప్పు మాట్లాడారు, ఈ ప్రభుత్వం మీద గుదిబండ వేశారు. ఈ ప్రభుత్వం చాలా క్లారిటీ ఇచ్చింది. ఇక్కడ నిజాలు అన్వేషిస్తే రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన వెంటనే సాక్షి వాళ్ళు దాన్ని హైలైట్ చేస్తారు, అమ్మయ్య మాకు దొరికింది ఇంకా అంశం అని. వైసీపీ హయాంలో ఎక్కడ జరిగాయండి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు? ఎక్కడ జరిగాయండి? ఎక్కడైనా ఎత్తిపోసారా? ఎక్కడైనా ప్రాజెక్ట్ పనులు స్టార్ట్ చేశారా? రోజుకు మూడు టీఎంసీలు తరలించడానికి ఏమైనా కాలువలు వెడల్పు చేశారా? అక్కడ లిఫ్ట్ కట్టారా? కట్టలేదే. వాళ్ళు కట్టింది చంద్రబాబు గారు ఆపేసినట్టు రాశారు ఈరోజు సాక్షిలో. అంటే అలా ఉంటుందన్నమాట. రేవంత్ రెడ్డి గారు అబద్ధం చెప్తే ఆ అబద్ధాన్ని వీళ్ళకు ఉపయోగంగా, వీళ్ళకు అనుకూలంగా మార్చుకున్నారు. ఓవరాల్గా టీడీపీని చంద్రబాబు గారిని ఇరుకుని పెట్టే ప్రయత్నం చేశారు. సో మరి దీని మీద చంద్రబాబు గారు ఏం రియాక్ట్ అవుతారో చూడాలి. తన శిష్యుడేగా రేవంత్ రెడ్డి గారు ఏం రియాక్ట్ అవుతారో చూడాలి. Thank you.